నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. విద్యార్థులు తల్లిదండ్రులను, గురువులను గౌరవిస్తూ చక్కటి మార్గనిర్దేశనలో చదువుకున్నట్లయితే ఉన్నత స్థాయికి ఎదుగుతారని, విద్యార్థి చదువుకున్న క్రమంలో ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని, ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న విద్యార్థులకు తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని ప్రముఖ అంతర్జాతీయ కార్డియాలజిస్ట్ కస్తూరి శ్రీధర్ అన్నారు. ఆయన శనివారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు ప్రముఖ అంతర్జాతీయ కార్డియాలజిస్ట్ కస్తూరి శ్రీధర్ సుమారు 50,000 రూపాయల విలువ చేసే స్మార్ట్ టీవీ మరియు సౌండ్ సిస్టమ్ను బహుకరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు రాపర్తి విజయలక్ష్మి ఆధ్వర్యంలో శనివారం రోజున నిర్వహించిన కార్యక్రమంలో కస్తూరి శ్రీధర్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులు వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు కె శ్రీనివాస్, ఉపాధ్యాయురాలు భాగ్యలక్ష్మి, స్వప్నప్రియ, శ్రీత తదితరులు పాల్గొన్నారు.
ఎనర్జీతో ఉన్నారు. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషం. అంటే విజయలక్ష్మి గారు వాళ్ళ ఫాదరు, మా నాన్నగారు ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, లైక్ బ్రదర్స్ లాగానే. వాళ్ళు ఇక్కడ టీచర్స్గా పనిచేసారు. అంటే వీళ్ళ ఫాదర్ కూడా హెడ్ మాస్టర్గా పనిచేసారు. నాన్నగారు కూడా చాలా వాటిలో ఏకోపాధ్యాయ స్కూళ్ళలో టీచర్గా పనిచేసారు. మాకంతా ఇన్స్పిరేషన్. యాక్చువల్ ఏంటంటే మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే మీరు ఎప్పుడు మూడు గుర్తుపెట్టుకోవాలి. మీకు అన్నీ తెలిసి ఉండొచ్చు. ఏమంటారు? మాతృదేవోభవ అంటారు. మాతృదేవ అంటే అమ్మ. అమ్మ ఏం చెప్పిందో అది వినండి, అర్థమైంది కదా. తర్వాత పితృదేవోభవ, father is a real hero. అంటే మనం వాళ్ళు ఏం చేసినా మీ మంచి గురించే. వాళ్ళు అందు గురించి ఏంటంటే బాగా చదువుకోమని చెప్పారు అనుకోండి, ఏం చేస్తారు? కోపడదు, చదువుకోవాలి. మనం మంచి పొజిషన్ రావాలంటే విద్య, ఎంత చదువుకుంటే అంత మంచిగా అవుతారు. ఇప్పుడు చిన్నతనంలో మనకు తెలియదు. అందుగురించి ఏంటంటే బాగా చదవండి, ఆడుకోవాలి, అన్నీ ఉండాలి, ఫ్రెండ్షిప్ ఉండాలి, లీడర్షిప్ ఉండాలి, అందరితోటి మంచి కలిసి ఉండాలి, ఇవన్నీ రావాలి ముందు నుంచే. ఒకటే ఊకే బుక్ చదివితే ఏమొస్తుంది? ఏమి రాదు. బుక్ వామ్ అంటారు ఇంగ్లీష్లో. ఎక్కువ బుక్ ఒకటి కాదు, 10 మందితోటి మంచిగా కలిసి ఫ్రెండ్షిప్ మంచిగా ఉండాలి. ఎట్ the same time ఇంకొక వ్యక్తి మనల్ని ఎక్స్ప్లాయిట్ చేయకుండా చూసుకోవాలి. బాగా ఇంటికి వెళ్ళినాక ఇచ్చిన హోంవర్క్ చదవండి, అర్థం కాకుంటే టీచర్ని లేచి అడగాలి, నాకు అర్థమైతలేదు అని అడగాలి. అర్థమైంది కాదు? ప్రశ్నించే స్వభావం ఉండాలి ప్రతి ఒక్కరికి. ప్రశ్నించే స్వభావం ఎప్పుడు వస్తుంది? మనకు ధైర్యం ఉంటే వస్తుంది. అర్థమైంది కదా? లేదంటే బ్యాక్ బెంచెస్లో వెనక కూర్చొని అయ్యో నేను అడిగితే ఏమని అనుకుంటారు, అట్లా పెట్టుకోవద్దు. అర్థమైంది కదా? అంత మీకు ఎప్పుడన్నా మొహమాటం ఉంటే అందరు వెళ్ళినాక టీచర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని లాస్ట్కి ఏం చెప్పినాము? గురుదేవో భవ.
అందుచే గురువు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్ లైఫ్లో. వాళ్ళు మనకు ఏమీ లేని కాడ నుంచి అన్నీ టీచ్ చేసి మనకు ఒక దారి చూపేవాళ్ళు. టార్చ్ లైట్ లాగా మన దారి ఉంది, మనకు చీకటి ఉంది, అవుపడదు, టార్చ్ చేస్తే అవుపడదు. అదే పోవచ్చా, గుంతలు ఉన్నాయా, ముళ్ళ కంప ఉందా, పోవచ్చా అని ఏమైనా అది అన్నట్టు టీచర్ అనేది అట్లా. అర్థమైంది కదా? మీరు బాగా చదవండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు డైరెక్ట్గా. అర్థమైంది కదా? ఎవరైనా పిల్లలకు బుక్స్ లేవు, ఏమైనా బుక్స్ లేవు, ఏమైనా మీరు ఇంకా చదువుతుర్రు, ఎక్కడన్నా స్కూల్లో ఫీ కావాలి అంటే నన్ను అడగండి. I'm there for you. మంచిగా చదివే వాళ్ళు ఉంటే, బాగా చదివితే, మీరు ఎంత బాగా చదివితే అంత మీకు, నా ఒక్కనే కాదు, నాకు చాలామంది డాక్టర్ తెలుసు, అంటే నేను వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు హెల్ప్ చేయగలుగుతాను. బట్ ఎక్కడైనా కానీ స్పిరిట్, కష్టపడాలి. అర్థమైంది కదా? కష్టపడాలి, చదవాలి. మీరు ఎంత మంచి చదివి ఎంత మంచిగా ఉంటే మన సొసైటీ కానీ, ఇప్పుడు మన ఊరు ఉంది, ఊర్లో కూడా మీరు మంచి మంచి జాబ్స్ చేసిర్రు అనుకోండి, మన ఊరు కూడా మంచి పేరు కదా, మంచిగా డెవలప్ అవుతుంది. మీరే ఇక్కడ ఒక బిజినెస్ చదువుకొని మంచి బిజినెస్ పెట్టారు అనుకోండి, అందుగురించి అంటే ఊరు కూడా మంచిది. కాబట్టి ఎప్పుడైనా మంచి లక్షణాలు నేర్చుకోండి, చెడు నేర్చుకోకండి ఎవరి దగ్గర. అర్థమైంది కదా? చెడుకు దూరంగా ఉండండి, మంచి మిత్రులను ఎన్నుకోండి, మంచి అలవాట్లు నేర్చుకోండి, బాగా చదవండి, హార్డ్ వర్క్ చేయండి. ఎంత చదువుకుంటే అంత పైకి వెళ్తారు. అర్థమైంది కదా? మీకు మంచి పెద్ద పెద్ద వెహికల్స్ కావాలంటే ఉట్టిగా రావు, బాగా చదివితే వస్తుంది. మంచి ఇల్లు కావాలంటే మంచిగా చదివితే వస్తుంది. అర్థమైంది కదా? బాగా చదవండి, మీకు ఇష్టమున్న ప్రొఫెషన్కి వెళ్ళండి, బట్ బాగా ఇప్పటి నుంచే మంచిగా కూర్చొని చదవండి. అమ్మ చెప్పింది వినండి, నాన్న చెప్పింది వినండి, వాళ్ళని బాగా గౌరవించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళని బాగా లవ్ చేయాలి. అట్లనే టీచర్, ఏ టీచర్ అయినా మీ మంచి కోరే వాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా కోపడ్డారంటే మనం ఏదో తప్పు చేసినట్టు. అట్లాంటప్పుడు మీకు టీచర్ దగ్గరికి వెళ్ళి సారీ టీచర్, నాతో ఏమైనా తప్పు అయిందని ఎక్స్ప్రెస్ చేయండి. వాళ్ళు కూడా రియల్ అయిపోతారు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కానీ రియల్ అయిపోతారు. నెక్స్ట్ టైం అట్లా చేయరు, అయ్యో నేను ఎందుకు అబ్బాయి మీద ఇట్లా బిహేవ్ చేసినా అని చెప్పేసి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా వారు ఉన్నారు, వారు నాకు చెప్తారు. ఏదైనా స్కాలర్షిప్స్ లేకుంటే ఏమైనా స్కూల్ ఫీజో లేకుంటే బుక్స్ ఏమైనా కావాలంటే చెప్పండి మేడం, నేను I will provide, no need to worry. Okay, thank you for inviting me. మీకు ఎప్పుడైనా కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే మేడం కాంటాక్ట్ చేయండి. Definitely whatever possible I will try to help you. Right.